పాపం పొద్దుటి నుంచి పని చేస్తుంది. ఇది తీసుకో.
పనుంది బావా, బోలు తోమాలే, పాలున్నాయి, బయట పనుంది, ఇప్పుడు వద్దు బావా.
ఇంకా రాలేదు, నేనేమో హెల్ప్ చేస్తా.
గ్యాస్ వాళ్ళు బంద్ చేసిర్రు. బోలు కడిగిర్రు.
ఇట్రా.
ఆ?
ఇటు వచ్చి ఇటు కూర్చో.
ఏమైంది?
ఒక్క నిమిషం ఆగు.
ఆ?
ఇది తీసుకో, పనులన్నీ నేను చేసిన.
సరే.
ఈ పువ్వు తెల్లగా బాగుంది.
ఆ? ఈడేం చేస్తున్నావురా? పూలు తెంపుతున్నావు? పూలు తెంపొద్దు పా.
సరే.
కూర్చో కూర్చో నాన్న, కూర్చో, నువ్వు కూర్చో.
అరే చేను, ఈ చేను వాళ్ళది, ఈ వాళ్ళదన్న అంతే.
ఆ? ఆ? నాకు అమ్మేది? ఆ? ఎటు పోయింది? ఆ? అమ్మో, ఏడుంది?
మమ్మీ, ఏమైంది?
నాకు అమ్మ పోయిందిరా, దొరుకుతలేదు.
అయ్యో అవునా?
అసలే అది బంగారుది, ఎట్లనో ఏమో.
ఏడుంది చేను? దొరుకుతూనే లేదు మమ్మీ, దొరుకుతలేదు.
అయ్యో ఎట్లా?
మమ్మీ, అమ్మ, అమ్మ దెబ్బ తాకింది.
అయ్యో ఏమైందిరా? దెబ్బ తాకిందా? అయ్యో లేవు లేవు లేవు.
అమ్మ.
అయ్యో బిడ్డ, దా దా, ఈడ కూర్చుందిరా. మెల్ల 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 అన్నాడు, కూర్చో. మెల్ల. ఏమైంది నాన్న? గట్ల ఎందుకు వచ్చి? కొన్ని వాటర్ అవుతుందా ఫస్ట్?
మమ్మీ, నీ చైన్ దొరికింది. Sorry mummy.
సరేరా.
ఆ?
ఆ? నాకు ఇచ్చేయ్, ఇది నాది.
నాది.
ఆ?
నాది అది.
ఏం చేస్తారు? ఎప్పుడు ఇద్దరు ఇంతే. ఇదేరా.
ఆ?
ఇది నీది కాదు, నీది కాదు, ఆగిస్తా. ఇక తీసుకోరు, చెరొక గ్లాస్ తీసుకో.
బాగుంది మమ్మీ.
బాగుంది.
అమ్మయ్యా.
1 2 4 5 6. కాదు కాదు.
ఎప్పుడు ఈ సామాన్లకు ఒకటి దొరకనే దొరకాయి.
మమ్మీని అడుగుదాం. మమ్మీ ఇదేంది చెప్పవా?
ఇదా? ఇది ఏందబ్బా?
అరే మమ్మీకి ఏం తెలియదురా, ఇట్రా నేను చెప్తా, దానికి తెలియదు.
ఇది చెప్పు డాడీ.
నేను చెప్తా, నాకు అన్ని తెలుసురా.
చెప్పుకొని ఏమని వేసుకొని పో.
ఇదా?
ఇదే.
అమ్మో ఇది కొంచెం కష్టంగానే ఉంది. ఇప్పుడు ఫోన్ వచ్చింది. హలో, ఇది పట్టుకోరా. హలో హలో అమ్మాయి.
ఫోనే రాలేదు. పిచ్చోడు.
ఆగు, గట్లెందుకు పోతాను పిచ్చోడు?
మమ్మీ ఇది చెప్పవా?
సరేరా, ఇగో ఇది ఇట్లా యాడ్ చేయాలి దీనికి, లేకలేమో ఇది తీసేయాలి.
ఆహా అట్లనా?
అమ్మయ్యా తప్పించుకున్నా.
టోటల్ వచ్చింది కింద బాక్స్లో వేయాలి, సరేనా? ఓకే
అయిపోయిందారా?
చెప్పింది మమ్మీ.
ఓకే, ఫోన్ వచ్చిందిరా, అందుకే బయటకు పోయినా.
నీకేం రావు నాకు తెలుసు. పండు.
ఎవరాలు?
అమ్మో.
అమ్మయ్యా పండు దొరికింది. ఇంకేమైనా ఉన్నాయా చూద్దాం.
ఏయ్ ఎవరు ఎవరు?
అమ్మో చెట్టోళ్ళు వచ్చినట్టు.
అన్ని కాయలు తెంపిర్రు, ఒక్క కాయ కూడా లేదు.
చూడకముందు వెళ్ళిపోవాలి నుంచి.
ఏమైంది అంటే నువ్వు కూడా దొంగనా?
మీ ఇద్దరు ఇట్రా రే.
ఏమో రమ్మంటుంది. అయ్యి బాబాయ్ ఏమంటుందో. ఏమో తేడాగా ఉందండి.
నువ్వు కూడా గట్లేస్తావా?
ఛీ.
తీసుకోనా.
హలో హలో ఇట్రా,
ఏంది నాకా?
ఇది తీసుకో.
అరే బన్నార పెట్ట ఇల్ల, ఏయ్ బన్నార పెట్ట ఇల్ల, ఏయ్ ఏయ్ బన్నార పెట్ట ఇల్ల, చెయ్యి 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 చెయ్యి, ఏయ్ ఏయ్.
పెట్టెల్లా వనార పెట్టెల్లా వనార పెట్టెల్లా.
అయ్య బాబు.
ఈడేం చేస్తున్నావు? హోమ రాసుకో పో, నడు ఇంట్లో.
సరే మమ్మీ.
నీకన్నా బుద్ధి ఉందా? ఈడేం చేస్తున్నావు? నడు ఇంట్లోకు.
పోతున్నా. అమ్మ డ్యాన్స్ అంతా వేస్ట్ అయిపోయి.
బయట మంచిగా డాన్స్ చేసినావు, రాసుకో.
సరే మమ్మీ. డాడీని అడుగుతా. ఇదేంటి డాడీ చెప్పు.
ఏందిరా ఇదా? ఇగో ఇది ఇటు చేసి ఇది ఇట్లా చేయాలి, ఇంతే తీసుకోపో.
వన్నార పెట్టేలే.
వంట అయిపోయా.
ఆకలి అవుతుంది పో.
సరే సరే చేస్తా.
అబ్బా.
బాగైంది బాగైంది.
బా.